అందరికీ good morning. Vestige my family members అందరికీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ప్రస్తుతానికైతే న్యూ జాయినింగ్ ఈరోజు మాకు మా చుట్టూ ఉన్న ఏరియాలో ప్రస్తుతానికైతే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్స్ అనేది ఉన్నది. ప్రస్తుతానికి ఈరోజు జాయిన్ అయ్యారు. ఆయనకి హెల్త్ సప్లిమెంట్ తీసుకున్నారు. ఆయన ప్రాబ్లం ఏంటో ప్రాపర్గా ఫస్ట్ టైం తీసుకున్నారు. ఆయన ప్రాబ్లం ఏంటో ఫర్దర్గా తగ్గిన తర్వాత కూడా ఇదే వీడియో పెడతాను. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
చెప్పండి. సూర్య మానవ సూర్య.
మానవ సూర్య. మీకు ఏ నొప్పి ఉంది ఇప్పుడు?
భుజం నొప్పి, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి.
కొంచెం దగ్గర. భుజం నొప్పి,
నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి.
మోకాలు నొప్పి కంపల్సరీ అది ఉంది కదా, దాంట్లో ఏ డౌట్ లేదు కదా?
ఉంది ఉంది. డౌటే లేదు.
మీరు ఇప్పుడు మొత్తం తీసుకెళ్తున్నారు. మళ్ళీ మీతోటి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత కంపల్సరీ మీతో ఇదే మాట్లాడిస్తా.
సరే సరే.
దీని రెస్పాన్సిబిలిటీ మళ్ళీ మీరు చెప్పాల్సి ఉంటుంది, అంతేనండి?
ఓకే ఓకే చెప్పండి.
మీకు ఇప్పుడు అది కాకుండా మీకు హాస్పిటల్ వేరే హాస్పిటల్ ఎక్కడ తిరగలేదా?
యా ఏరియా హాస్పిటల్ తిరిగాను కానీ తగ్గట్లేదు.
తగ్గట్లేదు అంటే ఇప్పుడు ఆ డాక్టర్లు చదివినోళ్ళు కాదా, లేకపోతే డూప్లికేట్ సర్టిఫికేట్ పెట్టుకున్నారా ఏమైనా?
చదివిన మళ్ళా పిలుస్తారు, మళ్ళా పిలుస్తారు, బిల్లు చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఏముందాడ వాళ్ళకు ఒక్కసారికి తగ్గిపోయే మందు కూడా ఉంటుంది, కానీ వాళ్ళు కావాలని తిప్పించుకుంటారు, బిల్లులు కావాలి పెరగాలని వాళ్ళకి డబ్బుల కోసం.
డబ్బుల కోసం.
ఇక్కడైతే మేము అటు
ఏకదమ్మున మంచిగా అయ్యేవి కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర.
ఓకే
కానీ వాళ్ళు ట్రీట్మెంట్ ఒక్కసారి తగ్గితే వాళ్లకు గిరాకీ తగ్గుతుంది కదా, రెండు సార్లు మూడు సార్లు రప్పించుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఇంతకుముందు లెక్కన నెల రోజులు ఫీజు లేదు, ఇప్పుడు ఏంటంటే పది రోజులే అంట. పది రోజులు దాటితే మళ్ళీ నాలుగు వందలు కట్టాలి వానికి fee,
O P fee.
O P fee. నెల రోజులు కాదు, పది రోజులకే. పది రోజులు దాటితే మళ్ళీ నాలుగు వందలు కట్టాలి వానికి. ఇట్లా తీసుకుంటారు కాబట్టి ఒక్కసారి న్యాయం అయితే నువ్వు రావు కదా హాస్పిటల్కి. రెండోసారి రావాలంటే ఇది మామూలు డోసు ఇస్తాడు వాడు. రెండోసారి తగ్గలేదే సార్ అంటే మళ్ళీ ఇంకోటి మార్చి రాస్తలే అంటాడు.
సో మా దగ్గర అయితే అట్లాంటి ఆప్షన్ లేదండి.
అట్లా
ఇదే ఫస్ట్, ఇదే లాస్ట్ మీకు.
ఓకే
మళ్ళీ మీకు ఇరవై రోజుల తర్వాత మేము ఇదే ఇట్లనే మేము అడుగుతాము.
ఓకే. ఎన్ని రోజులకి వస్తుంది ఇది?
ఇవా మినిమం మూడు నెలలకు వస్తుంది. దీంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క నెల రోజులు ఒకటి, రెండు నెలలు ఒకటి, ముప్పై ఐదు రోజులు, నలభై రోజులు వస్తుంది. దీంట్లో ప్రతిదీ మీరు వాడే ప్రతి వస్తువుకి మీకు చెప్పినట్టు యూజ్ చేయాలి. ఫర్దర్గా మీరు వాడకుండా మా మీద వేయకూడదు.
అదే ఇప్పుడు రాసినట్టుగా అది వాడతాను.
రాసినట్టు యూజ్ చేయాలి.
ఇప్పుడు దాని మీద రాసినట్టుగా రోజు యూజ్ చేస్తాం.
ఇదే ఇప్పుడు ఫస్ట్ వీడియో కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే ఒకటి రెండు సార్లు కంపల్సరీ యూజ్ చేయండి.
ఓకే
అయిపోయిన తర్వాత ఒక ఐదుగురికి సపోర్ట్ ఇవ్వండి, అంతే.
ఓకే ఓకే.
సరేనా? మీరు మీరు జాయిన్ అయ్యారండి?
జాయిన్ అయ్యాను. మీరు పై ప్లేయర్
మీ పైప్
మానస్.
మానస.
మానస. ఓకే, మీరు ఏం వాడారు ప్రజెంట్?
అది ఇప్పుడు మేము యూమిక్
ఇప్పుడు
గ్రాన్యూల్స్ కోసం
గ్రామ్
ఈవినింగ్ రావాలి. అయితే మీరు ఎన్ని ఎకరాలు తీసుకెళ్తున్నారు ఇప్పుడు?
మేము ఇరవై ఎకరాలు తీసుకెళ్తున్నాం.
ఇరవై ఎకరాలు తీసుకెళ్తున్నారు.
మాకు తెలిసింది ఏంటంటే దీనివల్ల ఐదారు రకాలుగా యూజ్ ఉన్నదన్నారు.
ఓకే
ఎందుకంటే ఇంతకుముందు వాడింది గుళికలు అన్నీ వాడాలి, ప్రతిదీ పొటాషియం మొత్తం వాడాలి.
ఓకే.
దీంతో దీన్ని వాడటం వల్ల ఏంటంటే దీనితోటే సరిపోద్ది మనకి, దగ్గర దగ్గర గ్రోతింగ్ బాగుంటుంది, దిగుబడి బాగా వస్తుంది. దానివల్ల దీన్ని మాకు దీ దీని ఇదే ఫస్ట్ టైం వాడుతున్నాం.
ఇంతకుముందు ఎప్పుడైనా వాడారా మీరు? ఆ, మరి మీ ఇది దీనివల్ల బెనిఫిట్ అనేది ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు?
వేరే వాళ్ళు వేరే వాళ్ళు వాడారు.
వాడిన వాళ్ళు చెప్పిర్రు కాబట్టి మనకి మనం చెప్పగలుగుతున్నాం.
ఆ, సరే.
దీన్ని వాడిన వాళ్ళు చెప్పారు కాబట్టి చెప్పగలుగుతున్నాం.
మీ చుట్టుపక్కల అయితే వాడి ఆల్రెడీ మీ ఫ్రెండ్ సర్కిల్లో బాబాయ్ ఒకరు ఎవరో పెదనాన్న అంతేనా వాడిరు.
వాడిర్రు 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 కాబట్టి చెప్పగలుగుతున్నాం.
అంటే ఒకటేసారి మీరు ఇరవై ఇరవై ఎకరాలు తీసుకెళ్తున్నారు. గ్రేట్ అండి. కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ దీనివల్ల ఉపయోగం ఉన్నది. ఉపయోగం లేకపోతే దానికి వేరే విధంగా ఆప్షన్ ఉండేది. హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఉన్నది మీరు అనుకున్న దానికన్నా.
స్వామి, ఇది ఎన్ని రోజుల తర్వాత వేసుకోవాలి?
పదిహేను రోజుల తర్వాత వేసుకోవచ్చు.
అంటే యూరియాలు కలిపేయాలా?
యూరియాలో కలిపేసుకోవచ్చు, లేకపోతే నువ్వు సపరేట్గా సపరేట్ వేసుకుంటే మంచిది.
యూరియా కన్నా ముందు వేసుకోవాలా? యూరియా కన్నా ముందు వేసుకోవాలా అంటున్నా.
యూరియా కంటే యూరియా కంటే ముందర వేసుకుంటే చాలా మంచిది.
సపరేట్ వేసుకోవాలి. నాకు అవసరం ఉన్నప్పుడు తీసుకెళ్తాను.
హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి.
నాటేయలేదు నేను, నాటేసిన తర్వాత తీసుకెళ్తాను.
ఓకే, thank you అండి. ప్రస్తుతానికి అయితే ఇరవై ఎకరాలు తీసుకెళ్తున్నారు కదా.
ఇరవై ఎకరాలు తీసుకెళ్తున్నాం.
ఇప్పుడు మీకు ఎవరు గైడ్ చేస్తున్నారో వాళ్ళ ప్రతి మాట మీకు డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. వాళ్ళ మాత్రం వదిలిపెట్టకండి.
తప్పకుండా వాళ్ళ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి మేము ఫాలో అవుతాం. వాళ్ళు ఏ విధంగా వాడమంటే ఆ విధంగా వాడి వాడాలని తీసుకుపోతున్నాం.
Thank you అండి. స్వామి, మీరు చాలా మందికి ఇస్తున్నారు కదా, బయట ఏమనుకుంటున్నారు?
స్వామి గుడ్ మార్నింగ్ వెస్టేజ్. నా పేరు వచ్చేసి కవితా నరేందర్ రెడ్డి. నా పై ప్లేయర్ వచ్చేసి శ్రీలత నరేందర్ రెడ్డి గారు. ఈ వెస్టేజ్ ప్రొడక్ట్స్ ఇప్పుడు ఏదైతే మీకు మోకాళ్ళ నొప్పులని మీకు ఈ వ్యక్తిని చూపిస్తారో వాళ్ళ ఊర్లోనే దరిదాపుగా ఐదు ఆరుగురికి ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు మోకాళ్ళ నొప్పులు తగ్గి గొర్రెల కాడికి పశువుల కాడికి వెళ్తుర్రు, వాళ్ళు పొలాల కాడికి వెళ్తుర్రు. వాళ్ళని చూసి ఈ స్వామి ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం, ఈ మోకాళ్ళ నొప్పులకు కానీ ఈ అగ్రి అగ్రి ప్రొడక్ట్ల గురించి కానీ, ఎందుకంటే మేమందరం వాడినాం కాబట్టిగా దాని మీద రిజల్ట్ వచ్చింది కాబట్టి మేము మంచిగా దమ్ మొత్తం గుండె మీద చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది, లేకపోతే మీ డబ్బులు మేము రిటర్న్ ఇస్తాం, మేమే రిటర్న్ ఇస్తాం అని చెప్పేసి అంత ధీమాతో ఇప్పుడు మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏ అయితే ప్రొడక్ట్స్ హ్యూమిక్ గ్రానువల్స్ కావచ్చు, హ్యూమిక్ లిక్విడ్ కావచ్చు, అగ్రి ప్రొడక్ట్స్ ఏది ఉన్నా కానీ పదకొండు ఎనిమిది ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఆ ఎనిమిది ప్రొడక్ట్లు కూడా మేము వాడినాం కాబట్టి ఆ ఎనిమిది ప్రొడక్ట్లు కూడా బాగున్నాయి బాగున్నాయి కాబట్టి మేము అందరం కూడా ఇప్పేయడానికి చాలామందికి ఇప్పేయడం జరుగుతుంది. ఇది ఒక మనిషి ద్వారా త్రూ ఇంకో మనిషికి తెలియజేసేదే తప్ప ఏ టీవీలలో ఏ ఆడ నుంచి కూడా రాదు. ఇది ఇంకోటి ఏంటంటే మా సైదులు స్వామి యూట్యూబ్ ఉంది కాబట్టిగా మేము ఆ స్వామి ద్వారా యూట్యూబ్ ద్వారా ఇవన్నీ కూడా ఈ ప్రోడక్ట్ల గురించి మేము తెలియజేస్తున్నాము. మేము వాడినాం, వాడినాకనే చెప్పడం జరుగుతుంది. మీరు కూడా అంతే, ఇక్కడ ఏమేం లేదు స్వామి, ఎవరైనా కానీ వాడి రిజల్ట్ ఉంటేనే చెప్పండి, లేకపోతే అవసరం లేదు, ఆ ప్రోడక్ట్ వాడాల్సిన అవసరం కూడా మీరు లేదు. రిజల్ట్ లేకపోతే వాడొద్దు దయచేసి, ఎందుకంటే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి మాకు ధీమాతో మేము చెప్తున్నాం మా ప్రోడక్ట్ గురించి. మా ప్రోడక్ట్ బ్యాక్ సైడ్ కూడా ఒకటి రాసి ఉంటుందండి.
చూపించండి ఒకసారి దగ్గర.
ఇక్కడ ఇక్కడ already to be sold only Vestige district distributors. Vestige offer hundred percent guarantee, hundred percent guarantee. No its product quality if not sufficient, it can be returned as per product
Return as per product return policy of the Vestige marketing.
return policy of Vestige Marketing Private Limited. ఇంకోటి ఏంటంటే ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క వ్యక్తి రైతు ఎవరైతే ఉంటారో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై, అంటే అతనికి నచ్చుతూనే, నచ్చకపోతే ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి రిటర్న్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇచ్చిన అమౌంట్ ఇవ్వబడుతుంది. ఏ కంపెనీ మీద కూడా, ఏ మల్టీనేషనల్ కంపెనీ కూడా, ఏ పురుగు మందుల కంపెనీ మీద కూడా ఈ విధంగా రాసి ఉండదు. ఓన్లీ వెస్టేజ్ కంపెనీ మీదనే రాసి ఉంటుంది. అది ఏ ప్రోడక్ట్ అయినా వెస్టేజ్ కంపెనీకి సంబంధించిన ప్రోడక్ట్ ఏదైనా రాసి ఉంటుంది. ఎందుకంటే ఆ విధంగా రాసిండంటే ఆ వ్యక్తి తయారు చేసినటువంటి వ్యక్తి ఎలాంటి నాణ్యతతోని తయారు చేస్తారో మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ఏం చేస్తారంటే గ్యారంటీ ఉండదు, ఏముండదు, మనం పోయి అడుగుతాం పని చేయలేదు స్వామి అంటే, స్వామి మనం ఏం చేస్తాం స్వామి, పై వాళ్ళు ఇచ్చారు మేము ఇచ్చినాం అంటారు. కానీ ఈ కంపెనీ వాళ్ళు ఏం చెప్తారంటే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు సాటిస్ఫాక్షన్ అయితేనే, నీకు రిజల్ట్ ఉంటేనే వాడండి, లేదంటే నా ప్రోడక్ట్ నాకు తీసుకొచ్చి అంటే ప్రోడక్ట్ నాకు తీసుకొచ్చి అంటే భూమిలో వేసినాక నీదేం తీసుకొస్తావా అని అనొచ్చు. నీ ప్రోడక్ట్ నీకు నచ్చకపోతే ఆ ఖాళీ ఖాళీ ప్యాకెట్ కానీ దాంట్లో ఉన్న కొన్ని గుళికలు కానీ తీసుకొని వచ్చి రిటర్న్ ఇస్తే మీ డబ్బులు మీకు రిటర్న్ ఇవ్వబడుతుంది. అది దీనిలో ఉన్న వెస్టేజ్ కంపెనీ యొక్క గొప్పతనం అదే అన్నమాట. అందుకనే ఇరవై సంవత్సరాల నుంచి ఈ కంపెనీ నడుస్తుంది కాబట్టి. ఎందుకంటే ఏ సెలబ్రిటీలకు డబ్బులు ఇవ్వదండి ఇది. ఏ టీవీలలో కానీ, ఏ సెలబ్రిటీ కానీ, ఏ పేపర్లో కూడా అడ్వర్టైజ్లు ఇవ్వడం, దురా దుబారా ఖర్చులు చేసి డూప్లికేట్ క్వాలిటీ లేని మందుల్ని తయారు చేయదు. క్వాలిటీ ఉన్న మందుల్ని తయారు చేస్తుంది, ఎవరికి ఒక పైసా ఇయ్యదు. త్రూ ఇందులో జాయిన్ అయిన డీ డీలర్ ద్వారా, డిస్ట్రిబ్యూటర్ ద్వారా ఇంకొక వ్యక్తికి పరిచయం చేస్తుంది, ఆ వ్యక్తి ద్వారా ఇంకో వ్యక్తి పరిచయం అవుతుంది. కాబట్టి క్వాలిటీ మందుల్ని ఇందులో వాడడం జరుగుతుంది వెస్టేజీలో. అందుకోసమనే ఈ వెస్టేజీ ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది కాబట్టి పర్ఫెక్ట్ ప్రొడక్ట్, దమ్మున్న ప్రొడక్ట్లు ఉన్నాయి కాబట్టి ఇవాళ ట్వంటీ ఇయర్స్ అయిపోయి ట్వంటీ వన్ ఇయర్స్లో అడుగుపెట్టింది స్వామి. ఇది దీనిలో ఉన్న గొప్పతనం, వెస్టేజ్ గొప్పతనం ఇది.
Thank you అండి, thank you స్వామి. ప్రతి విషయం క్లియర్ కట్గా చూపించమని చెప్పారు. అందరికీ welcome చెప్తుంది వెస్టేజ్ కంపెనీ. మీరు ఎనీ పర్సన్ అందరికీ welcome. Zero investment తోటి మీకున్న సర్కిల్లోనే మంచి చేయండి, పది మందిలో ఉందాము. అందరికీ welcome. Thank you.